A turning point in your life at home. మీ ఇంట్లో ఒక జీవిత మలుపు కథ. నటులు ఎవరో కాదు, మీ ఇంట్లో వాళ్ళే. ఇది సినిమా కాదు, ఇది కథ కాదు, ప్రదేశాలు కూడా ఎక్కడో కాదు, మీ ఇంట్లో గదులే. మీ బాత్రూమ్, మీ పడక గది, మీ వంటగది. ఇక్కడ జరిగేవి అసాధారణ సంఘటనలు కాదు, మన ఇళ్లలో రోజు జరిగే సాధారణ క్షణాలే. ఈ వీడియో ఉద్దేశం భయం చూపడం కాదు, జాగ్రత్త చెప్పడం. ఆజ్ఞ ఇవ్వడం కాదు, అవగాహన కల్పించడం. ఎందుకంటే అవగాహనే అన్నిటికీ ఆధారం. ఈ మాటలు వింటే సరిపోదు, ఇంట్లో పాటించాలి. ఇప్పుడే కాదు, ముందు నుంచి ఇదే ఒక జీవిత మలుపు. Context for everyone. ఈ మాటలు ప్రతి ఒక్కరూ వినాల్సినవే. వినడమే కాదు, తర్వాత పాటించాల్సినవే. వృద్ధులు వారి పిల్లలు, కుటుంబ సభ్యుల కోసం, భయం కలిగించడానికి కాదు, అవగాహన కలిగించడం కోసం, అభద్రతను గమనించడం కోసం, భద్రతను పాటించడం కోసం. వయస్సు ప్లస్ అడుగులు. వయస్సు ఒక సంఖ్య కాదు. మన అడుగులు నెమ్మదిగా కదిలినప్పుడు జీవితం మనతో మాట్లాడుతుంది. అది గమనించగలిగిన విషయం. నెమ్మదితనం బలహీనత కాదు. ఎముకలు ప్లస్ ప్రమాదం. మన ఎముకలు కొద్దిగా బలహీనమవుతాయి, కానీ నిజమైన ప్రమాదం ఎముకలు కాదు, మనకు జాగ్రత్త లేకపోవడం. ఒక చిన్న జారిపోవడం మొత్తం జీవితాన్ని మార్చే ప్రమాదం. బాత్రూంలో హెచ్చరిక. నేల మీద ఒక నీటి చుక్క చూసి గమనించకపోతే, చూడనట్టే వదిలేస్తే అదే ప్రమాదం. అది సాధారణ నీరు కాదు, చిన్న జాగ్రత్త లేకపోవడం వల్ల వచ్చే పెద్ద ప్రమాదం. బాత్రూమ్ మౌనంగా ఉంటుంది. మెల్లగా కదలడం మర్చిపోవద్దు. పడిపోయాక అయ్యో పడిపోయా అని చెప్పేది మనం కాదు, పడిపోయిన శరీరమే. రాత్రి లేవడం. రాత్రి లేవడం సహజమే, కానీ అది అర్ధరాత్రి అయితే నీ శరీరం లేచింది, నీ మనసు ఇంకా నిద్రలో ఉంది. ఆ మధ్య ఉన్న గ్యాప్, అదే ప్రమాదం. ఆగి చూసుకోండి, లైట్ వేసుకోండి, అలవాటు చేసుకోండి. లైట్ వెలుగుతుంది, శ్వాస స్థిరపడుతుంది. ఆ క్షణమే మనకు మన బలం. నడక ప్లస్ ఆత్మవిశ్వాసం. నడక గమ్యం కోసం కాదు, మనమే ఇంకా ఉన్నామనే నమ్మకం కోసం. కొన్ని అడుగులు ఎముకల కోసం కాదు, ఆత్మవిశ్వాసం కోసం. చర్మంపై సూర్యకాంతి పడితే లోపలికి ధైర్యం వస్తుంది. యా. ఆహారం ప్లస్ శక్తి. ఆహారం తింటే శక్తి వస్తుంది అనుకోవటం పూర్తి సత్యం కాదు.
ప్లేట్లో సగం ఆహారం ఉంటే సరిపోతుంది. తినడం మాత్రమే కాదు, ఎప్పుడు ఆగాలో తెలుసుకోవడం అత్యంత ముఖ్యం. నిండిన కడుపు నిద్ర కోరుతుంది, సగం నిండిన కడుపు జీవితం కోరుతుంది. ఒక్కసారి ఆలోచించండి. పడిపోవడం వర్సెస్ నిలబడడం, ఇది కూడా ఒక్కసారి ఆలోచించండి. ఒక చెయ్యి గోడను తాకితే శరీరం నిలబడుతుంది. పడిపోవడం ప్రమాదం. గోడ ఆసరా తీసుకోవడం ఇది ఒక పెద్ద విజయం. వృద్ధాప్యం ప్లస్ చివరి పాఠం. గమనించదగిన విషయం, నెమ్మదిగా ముందుకు నడిచే మనిషిని గమనించండి. వృద్ధాప్యం ముగింపు కాదు, జీవితం నేర్పే చివరి పాఠం. ఒక అడుగు ఒక జీవిత మలుపు. నెమ్మదిగా నడవండి, జాగ్రత్తగా కదలండి. జీవితం ఎక్కడికి తొందరపడదు. ఈ విషయం ఇంట్లో ప్రతి ఒక్కరూ మాట్లాడుకోవాల్సిన విషయం, జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయం. మరి ఈ విషయం నచ్చితే మీకు షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.